మిరియాలతో ఇలా చేస్తే డబ్బే డబ్బు అని శాస్త్రాలు చెప్తున్నాయి. ధనాన్ని ఆకర్షించే అత్యంత అద్భుతమైన రహస్య పరిహారం ఇదనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. కొంతమంది అండి ఎంత శ్రమ పడ్డా కూడా, మామూలుగా శ్రమ పడ్డా కూడా ఎక్కడి నుంచో డబ్బు అనేది వాళ్ళ వైపుకి విపరీతంగా ఆకర్షితమవుతూ ఉంటుంది. వాళ్ళు ఏదన్నా పనిని అట్లా పట్టుకుంటే చాలు సక్సెస్ అవుతుందనే చెప్పాలి. వాళ్ళ ముందు ఎవరున్నా కూడా వాళ్ళే విన్నర్స్ అవుతారు. ఇది చూస్తే కొందరికి ఏంటిలా వాళ్ళకి అవుతుంది మాకెందుకు అవ్వట్లేదని జలసీగా ఫీల్ అవుతుంటారు. కానీ నిజం చెప్పాలంటే ఇది జలసీగా చూడాల్సిన విషయం కాదండి. అదృష్టం ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవాల్సిన విషయం అనే చెప్పాలి. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీరు కూడా అదృష్టవంతులో ఒకరవుతారనే చెప్పవచ్చు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఎంత తెలివైన వాళ్ళైనా, డిగ్రీలు ఉన్న వాళ్ళైనా నిజంగా ధనం సంపాదించే స్థాయికి రావాలంటే ఒక చిన్న అజ్ఞాత శక్తి వారికి సహాయపడుతుంది. అది మంత్రమా? వాస్తవానికి కాదు. ఆ శక్తిని ఆకర్షించే కొన్ని ఆచారాలు, పద్ధతులు, రహస్య సూచనలు మన పూర్వీకులు పూర్వం నుంచండి పాటిస్తూ వచ్చారు. ఇప్పుడు వాటిలో చాలా పద్ధతులు మనం మర్చిపోయామనే చెప్పాలి. కానీ కొన్ని మాత్రం ఇంకా శక్తివంతంగానే ఉన్నాయి ఆచరణలో అనే చెప్పవచ్చు. అవి గృహ యొక్క పరిహారాలు, ధనాకర్షణ టిప్స్ లేదా ఇంద్రియాలను చైతన్యం చేసే ఔషధ ఉపాయాలు, ఇవి అన్నీ కూడా మన ఋషులు, సిద్ధులు మనకి ఎప్పుడో చెప్పారు. అలాంటి రహస్యాల్లో ఒకటి ఈరోజు మీరు చూడబోయే ఈ video మిరియాల యొక్క అద్భుతమైన పరిహారం అనే చెప్పాలి. ఒక్కసారండి మీరు కళ్ళు మూసుకొని ఊహించండి, మీ ఇంట్లోకి రోజు డబ్బు వస్తుంది, ఎటు చూసినా మీకు అవకాశాలే, పట్టిందల్లా బంగారం, మీ ముఖం మీద చెరగని సంతోషం. ఇదంతా కేవలం కల కాదండి. మీ ఇంట్లో ఉన్న ఒక చిన్న వస్తువుతో ఇది సాధ్యం చేసుకోవచ్చు మీరు. అదేమిటో తెలుసా? miriyaalu. అవును, మన వంటగదిలో అండి వేల రూపాయల ఔషధ శక్తులు నిత్యం మన ముందే ఉన్నా మనం అవి సాధారణ పదార్థాలే అని తప్పుగా అర్థం చేసుకుంటున్నాం. కానీ ఆయుర్వేదం చెప్పే విధంగా మిరియాలంటే కేవలం రుచికే కాదండి. వాటిలో అగ్నిశక్తి, ధనాకర్షణ, తేజస్సు మరియు నెగిటివ్ ఎనర్జీని దూర్చేసే ఒక అద్భుతమైన రహస్యం దాగి ఉంటుందనే చెప్పాలి. ఈ మిరియాలని ఒక ప్రత్యేకమైన పద్ధతిలో మీరు కనుక ఉపయోగిస్తే మీ ఇంట్లో ఉన్న ధన ప్రవాహాన్ని అడ్డుకునే దోషాలు అనేవి కూడా కంప్లీట్గా తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో కొత్త అవకాశాలు ప్రవేశిస్తాయనే చెప్పాలి. అదృష్టం విపరీతంగా కలుగుతుంది. ఇక ముఖ్యంగా ఏమిటంటే మీరు కోరిక పెట్టిన లక్ష్యం మీ వైపుకు పరిగెత్తుకుంటూ వస్తుంది అని పండితులు అంటున్నారు. అయితే ఈ మిరియాలతో చేసే ఈ అద్భుతమైన రహస్యం ఏమిటి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఇది ఎందుకు శక్తివంతంగా పనిచేస్తుంది అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఏమిటంటేనండి, మీరు మీ అదృష్టాన్ని అనేది రేపు కంప్లీట్గా మీ వైపుకి లాక్కొచ్చేసుకోండి అనే చెప్పవచ్చు. మీరు వీడియోని స్కిప్ చేయొద్దండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి వచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక వీడియోలోకి వెళదాం. మీ జీవితంలో డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లయితే మీరు చేయవలసిందల్లా ఒక్కటే, నల్ల మిరియాలతో చాలా అంటే చాలా సులభమైన ఒక చిన్న పరిహారం అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఈ నల్ల miriyaalu ధనాన్ని ఆకర్షించే శక్తిని విపరీతంగా కలిగి ఉంటాయి. అలాగే ఈ నల్ల మిరియాలతో చేసే పరిహారాలు ఏమిటంటే చాలా అంటే చాలా శక్తివంతమైనవనే చెప్పాలి. అంతేకాదు, ఈ పరిహారాల్ని సరిగ్గా చేశారే అనుకోండి, ఆ వ్యక్తి జీవితంలో ధనధాన్యాలకు కొరత ఎప్పటికీ ఉండదనే చెప్పవచ్చు. అలాంటి వ్యక్తి తన జీవితంలో ఎంతో ధనాన్ని పొందుతాడనే చెప్పాలి. ఏమిటంటే అతని కుటుంబం కూడా అండి విషయంలో ఎప్పుడు కూడా ఇబ్బంది పడదు. అంతేకాదు, తరతరాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయనే చెప్పాలి. నల్ల మిరియాల పరిహారం అంటే మీ జీవితంలోని పెద్ద పెద్ద సమస్యల్ని కూడా తొలగించగలవు అని పండితులు అంటున్నారు. అంతేకాక ఈ పరిహారాలు అనేవి మీ జీవితంలో సుఖ సంతోషాలను, సంపదలను అందిస్తాయనే చెప్పాలి. మీరు ఈ పరిహారాలనండి సరైన పద్ధతిలో చేస్తే మీ ఇంట్లో ఎప్పటికి కూడా దరిద్రం లేదా పేదరికం అనేది ఉండనే ఉండదు అని పండితులు అంటున్నారు. మీ ఇంట్లో ఉన్న సభ్యులు ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. అంతేకాదండి, ఇంట్లో కూడా డబ్బు పెరుగుతూనే ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది అని పండితులు అంటున్నారు. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుందనే చెప్పవచ్చు. ఈ పరిహారం చేశాక మీకు ధనం నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుంది మీ ఇంట్లోకి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీ సుడి తిరుగుతుంది. మీరు ఈ పరిహారం చేశాక రిజల్ట్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఈ పరిహారం చేశాక కుటుంబ సభ్యులు ఎప్పుడు సంతోషంగా ఉంటారు. ఇంట్లో డబ్బు పెరుగుతూనే ఉంటుందన్నమాట. ధనం వచ్చే మార్గాలు మీ జీవితంలో తెరుచుకుంటాయనే చెప్పాలి. ఏమిటంటే మీరు చేసే పని ఏదైనా సరేనండి, 100% అది విజయవంతం అవుతుందనే చెప్పాలి. మీరు అందరూ ఏంటంటేనండి తెలుసుకోవాల్సింది, నల్ల మిరియాలు అనేది అందరి వంటగదుల్లో కూడా ఉంటాయి. ఈ నల్ల మిరియాలంటే మీరు ఆహారం కోసం, దాని రుచి కోసం, అలాగే ఏదైనా అనారోగ్యం వస్తే ఉపయోగించుకోవటం అని అనుకుంటారు. కానీ అదేవిధంగా మన జీవితాల్లో దుఃఖాల్ని తొలగించి జీవితాల్ని అద్భుతంగా మార్చగల శక్తి ఈ నల్ల మిరియాలకి ఉంది అని పండితులు అంటున్నారు. ఈ నల్ల మిరియాల పరిహారాలు అనేవి శాస్త్రాల్లో చాలా అంటే చాలా ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయనే చెప్పాలి. ఈరోజండి మీ ఈ నల్ల మిరియాలతో కొన్ని పరిహారాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఇవేమిటంటే మీ పెద్ద పెద్ద కోరికల్ని కూడా చాలా తేలిగ్గా నెరవేరుస్తాయి. అంతేకాకుండా మీ జీవితంలో దృష్టి దోషం, నరదోష్టి, చెడు దృష్టి ఇవన్నీ ఉంటే కూడా తొలగిపోతాయనే చెప్పాలి. అంటే మీకు డబ్బు విషయంలో ఎప్పటికి కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం అనేదే ఉండదు. అంతేకాదు, మీ ఇంట్లో ఎప్పుడు కూడా కుటుంబ సభ్యులందరూ ఏ గోలలు లేకుండా కలిసిమెలిసి జీవిస్తూ ప్రశాంతంగా సంతోషంగా ఉంటారు అనే చెప్పాలి. ఇది ఇంకేమిటంటేనండి, పరిహారం చెప్పుకుందామండి. ఇక పరిహారం వచ్చేసి ఏమిటంటేనండి, ఈ పరిహారం చేయటం వల్ల మీకున్న ఆర్థిక పరిస్థితులు అనేవి చాలా అంటే చాలా బలంగా అద్భుతంగా మారతాయి. అంటే మీ ఇంట్లో డబ్బు రావటం అనేది ప్రారంభమవుతుంది నాలుగు వైపుల నుంచి అనే చెప్పాలి. ధనం ఆగకుండా వస్తూనే ఉంటుంది. అలాగే ధనం పెరగటం కూడా మొదలవుతుందనే చెప్పాలి. ఎందుకంటే కొన్నిసార్లు ఎంత కష్టపడ్డా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా చాలామందికి డబ్బు అనేది సంపాదిస్తున్నా కూడా పెరగదు. పైగా వ్యాపారం నడుస్తుంది కానీ కోరుకున్నంత డబ్బు అయితే రాదు. ఏమిటంటే ఎంత కష్టపడ్డా కూడా కష్టానికి తగిన ఫలితం అనేది అయితే లభించదు. అదైతే ఏంటి, మీ జీవితంలో చాలా కష్టపడుతున్నారు కానీ మీ కష్టానికి తగిన ఫలితం లభించట్లేదు. అలాంటప్పుడు ధనం పెరగటం లేదు, ఎన్ని పూజలు చేసినా ఎన్ని పరిహారాలు చేసినా ఏం ఫలితం రావటం లేదు అని ఒకవేళ మీరు బాధపడుతుంటే కనుక ఈ నల్ల మిరియాలతో ఈ చిన్న పరిహారం మీరు చేస్తే కనుక మీరు ఊహించని లాభాలైతే చూస్తారు. ఏమిటంటే మొదటిగా మీ జీవితంలో దృష్టి దోషం ఉంటే ఇది తొలగించటానికి చాలా ముఖ్యమండి. ఎందుకంటే ఎదుటివారి దోషం, దృష్టి దోషం ఉన్నంత వరకు అది ఏమవుతుందంటే మన చుట్టూ నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పాటైపోతుంది. అంతే, ఇంకా మీరు జీవితంలో ఏ విజయం సాధించలేరు. నెగిటివ్ ఎనర్జీ ఉంటే ధన నష్టం ఎప్పుడూ జరుగుతుంది. ఏ పని చేసినా కూడా అండి, ఏ పరిహారాలు అంటే కొన్ని కొన్ని పరిహారాలనే కొన్ని కొన్ని వాటికి పనిచేస్తాయి. అన్నిటికీ ఒకే పరిహారాలు అనేవి అయితే పనిచేయవు. ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క పరిహారం అనేది ఉంటుంది. అట్లాగే మీరు వేరే చేసినా లేదా గుళ్ళకి వెళ్ళినా ఏం పూజలు చేసినా యంత్రాలు చేసినా కూడా అసలు అవి అనేవి మీకు మంచి రిజల్ట్ని ఇవన్నీ చెప్పాలి. ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ కండి ఇప్పుడు ఈ నల్ల miriyaalu parihaaram అనేది మీకు అద్భుతంగా సిద్ధిస్తుందనే చెప్పవచ్చు. మీరు ఏమి లేదండి, మామూలుగా కేవలం 5 అంటే 5 నల్ల మిరియాల గింజలు తీసుకుంటే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. ఈ 5 గింజల్ని ఏం చేస్తారంటే మీ తల మీద నుంచండి 7 సార్లు అనేది తిప్పాలండి. 7 సార్లు తిప్పిన తర్వాత మీరు మీ ఇంటికి సమీపంలో ఉన్నాక ఏంటంటే అంటే ఎవరు అంటే మీరు ఊరు చివరికి వెళ్ళండి, అక్కడ 4 రోడ్లు ఉంటాయి కదండి, అక్కడ 4 దిశల్లో ఒక్కొక్క నల్ల మిరియాల గింజను విసిరేయాలన్నమాట. ఈ 5వ గింజను ఏం చేస్తారంటే ఆకాశం వైపుకి ఎగరేయాలండి. ఈ పరిహారం పూర్తి చేసిన తర్వాత మీరు అస్సలు అంటే అస్సలు వెనక్కి తిరిగి చూడకుండా నేరుగా మీ ఇంటికి వచ్చేసి చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వచ్చేసేయండి. ఈ మధ్యలో కూడా మీరు ఎవరితో అస్సలు మాట్లాడొద్దండి. ఈ పరిహారాన్ని మీరు ఆదివారం కానీ, శనివారం కానీ, సోమవారం కానండి, లేదా గురువారం అయినా చేయవచ్చనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం చేసిన తర్వాత మీ జీవితంలో దృష్టి దోషం అనేది కంప్లీట్గా తొలగిపోతుంది. అలాగే నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా మీకు అసలు ఇంకా ఉండదనే చెప్పాలి. మీ ఆర్థిక పరిస్థితి అనేది బలంగా మారుతుంది. డబ్బు మీ ఇంట్లోకి రావటం వరదలాగా ప్రారంభమవుతుందనే చెప్పాలి. మీ ఇంట్లో ఎవరైనా సరే, మీరైనా సరే ఉద్యోగం కోసం వెతుకుతున్నట్లయితేనండి మంచి ఉద్యోగం త్వరలోనే లభిస్తుందనే చెప్పాలి. అలాగే మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. ఈ పరిహారాన్నండి ఏం చేస్తారంటే ఒక 3 లేదా 5 వారాలు చేయండి కరెక్ట్గా. అంటే 5 వారాలు చేస్తే సరిపోతుందనే చెప్పాలి. మీ యొక్క సమస్య తీవ్రతను బట్టి శనివారం చేస్తే శనివారం, గురువారం చేస్తే గురువారం, ఆదివారం అయితే ఆదివారం అనే చెప్పవచ్చు. ఈ పరిహారాన్ని మీరు పూర్తిగా నమ్మకంతో సరైన పద్ధతిలో చేస్తేనండి ఖచ్చితంగా ఫలితం అనేది అయితే లభిస్తుంది అని పండితులు అంటున్నారు. ఇంకో పరిహారం వచ్చేసి ఏమిటంటేనండి, ఇది శని సంబంధిత ఏమైనా బాధలున్నా, ఏలినాటి శని లేదా శని దోషం నుంచి మీ జీవితంలోంచి పూర్తిగా తొలగిపోవాలి అనుకున్నారు అనుకోండి, ఈ పరిహారం చేస్తే చక్కగా మీ జీవితంలో ఏంటంటే ఆనందంగా మారుతుందనే చెప్పాలి. ఈ శనిదేవుడు అనేవాడు జీవితంలో వచ్చాడే అనుకోండి, ఆ దేవుడు ఏమిటంటే న్యాయానికి ప్రతినిధి అన్నమాట. వ్యక్తి కర్మలకు తగిన ఫలితాన్ని ఇచ్చే బాధ్యత శనిదేవుడిది. శనిదేవుడు ఒక వ్యక్తితో సంతోషాన్ని ఇస్తే ఆ వ్యక్తి జీవితంలో ఏమిటంటేనండి అసలు సంపదకు ఎటువంటి కొరత అనేది ఉండదు. కానీ అదే శనిదేవుడు కోపంగా ఉంటే కనుక ఆ వ్యక్తి జీవితంలో అన్ని వైపుల నుంచి ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు అనేవి ఎదుర్కొంటాడనే చెప్పాలి. ఈ పరిహారం ఏంటంటే మీరు ఒక చిన్న నల్ల రంగు వస్త్రాన్ని తీసుకోవాలండి. అంతేకాకుండా ఏం చేస్తారంటే 7 లేదా 5 లేదా 11 నల్ల మిరియాల గింజల్ని తీసేసుకోవాలి. ఈ నల్ల వస్త్రంలో అన్నమాట ఒక రూపాయి నాణ్యం కూడా ఉంచాలండి. ఏం చేస్తారు, దాంతోపాటు ఒక నిమ్మకాయని కూడా ఉంచండి. అలాగే ఈ వస్త్రాన్ని ఒక చిన్న పొట్లాన్లా కట్టాలన్నమాట. దీన్ని ఎప్పుడు చేస్తారంటే మీరు శనిదేవుడి కోసం కాబట్టి శనివారం రోజు చేస్తే మంచిది. శనీశ్వరుడి ఆలయానికి వెళ్ళండి, లేదా ఈ మీకు అక్కడ నవగ్రహాల గుడి ఉంటే వెళ్ళండి, లేదా ఏదన్నా ఆలయానికి వెళ్ళి నేరుగా ఇంటికి వచ్చేయండి. వచ్చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ప్రధాన ద్వారం దగ్గర ఒక నువ్వుల దీపాన్ని వెలిగించండి. ఆ దీపంలో చిటికెడు నువ్వుల్ని వేసినా చాలు. మీరు ఈ నువ్వుల దీపం వెలిగించవచ్చు, లేదా ఆవు నెయ్యి దీపాన్నైనా వెలిగించవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ పరిహారాన్ని శనివారం రోజు చూస్తేనండి ఏలినాటి శని నుంచి విముక్తి లభిస్తుందనే చెప్పాలి. ఈ శనిదేవుడి కృపతో మీ జీవితంలో అన్ని రకాల సుఖాలనేవి లభిస్తాయి అని, మీ కోరికలన్నీ నెరవేరుతాయనే చెప్పాలి. అంతేకాదండి, ఇప్పుడు ఏంటంటే ఈ కట్టిన ఈ మూటను ఏం చేస్తారంటే 5 శనివారాలండి ఇలా చేయండి.
ఇంతకుముందు కట్టిన మూట ఉంది కదండి, దాన్ని తీసుకొని ఏం చేయాలంటే మీ సింహద్వారం దగ్గర శనివారం రోజు కట్టేసి 24 గంటలు ఉంచండి. తర్వాత తెల్లారి ఆదివారం రోజు దీన్ని తీసుకువెళ్ళండి. చక్కగా ఎక్కడన్నా ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయండి, లేదా ఏదన్నా నీళ్లు ప్రవహిస్తున్నాయనుకోండి అందులో వేసేసినా సరిపోతుంది. ఇలా మీరు 5 శనివారాలు చేస్తే మీకున్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎంత సంపాదించినా కూడా తమ వద్ద రూపాయి మిగలట్లేదని బాధపడుతుంటారు కదండి. ఏ పని చేసినా కలిసి రావట్లేదని, అడుగడుగున అడ్డంకులు ఎదురవుతున్నాయని లోపల లోపల కుమిలిపోతూ ఉంటారు. మీరు అలాంటి సమస్యలతో సతమతమవుతూ ఉంటే కనుక ఏం చేస్తారంటే ఈ నల్ల మిరియాలతో చిన్న పరిహారం చేస్తే చాలు, అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు అని పండితులు అంటున్నారు. ఆ పరిహారం ఏంటంటే మిరియాల దీపం అండి. శాస్త్రాల ప్రకారం మిరియాలతో దీపం వెలిగిస్తే విశేషమైన ఫలితాలు సిద్ధింపచేసుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో ఆ ఇంట్లో ఎలాంటి దిష్టి దోషాలు, శత్రుబాధలు ఉండవని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, అలాగే ఆకస్మిక ధనలాభం ఉంటుందట. అనేక మార్గాల్లో డబ్బు చేతికి వస్తుందనే చెప్పవచ్చు. వృధా ఖర్చులన్నీ తగ్గించేసుకోవచ్చు, జనాకర్షణని పెంపొందించుకోవచ్చు. ఈ మిరియాల దీపానికి అంత శక్తి ఉంటుంది అని పండితులు అంటున్నారు. ఈ దీపం ఎలా వెలిగించాలంటే శనివారం సంధ్యా సమయంలో ఒక మట్టి ప్రమిదలోనండి ఇంకో ప్రమిద ఉంచి ఆవాల నూనె పోయాలి. ఆ తర్వాత 3 వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆపై ఆ దీపంలో 9 నల్ల miriyaalu వేయాలి. అప్పుడు అది మిరియాల దీపం అవుతుంది అని పండితులు అంటున్నారు. ఈ దీపం వెలిగించాక దాన్ని చేతిలో పట్టుకొని మీ యొక్క ఇష్టదేవతని మనసులో స్మరించుకుంటూ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో తిరగాలి అని పండితులు చెప్తున్నారు. ఏమిటంటే ఇలా చేయటం ద్వారా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఆ దీపం లాగేసుకుంటుందనే చెప్పవచ్చు. అలాగే ఇంటిపై దృష్టి దోషం, ధనపరంగా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అవి పోయి ధన ఆదాయం పెరిగేలా ఈ దీపం అనేది మీకు విపరీతంగా సహాయపడుతుంది, అద్భుతంగా పనిచేస్తుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇలా ఇల్లు మొత్తం తిరిగాక ఏదో ఒక మూల ఆ దీపాన్ని పెట్టేయాలి. శనివారం ఆ దీపం కొండెక్కాక మర్నాడు ఆదివారం స్నానం చేసి అందులో ఉన్న 9 నల్ల మిరియాలను తీసి ఎవ్వరు తొక్కని చోట్లో ఒక చెట్టు మొదట్లో వేసేయండి. లేదా ఒక ప్లేట్లో కర్పూరంతో కలిపి ఆ నల్ల మిరియాలను కాల్చేయాలి. ఈ శక్తివంతమైన పరిహారం చేశారే అనుకోండి, మీకు ఇంకా జీవితంలో తిరుగుండదు. అన్ని రకాలుగా ధనాకర్షణ పెరగటంతో పాటు దుష్టశక్తుల పీడ నుంచి కూడా విముక్తి లభిస్తుంది అని పండితులు అంటున్నారు. ఇంకొక పరిహారం వచ్చేసండి ఏమిటంటే, మనం ప్రతిరోజు నిద్రపోయే ముందు ఒక గ్లాసు నీళ్ళు తీసుకొని అందులో 8 నల్ల miriyaalu వేయాలి.
మరుసటి రోజు నిద్ర లేవగానే మొట్టమొదటిగా నల్ల miriyaalu వేసిన గ్లాసులో మీ ప్రతిబింబాన్ని చూసుకోవాలి. ఆ తర్వాతే మీరు మీ మిగతా పనులన్నీ తీర్చుకొని స్నానం చేయాలి. అంటే లెగంగానేనండి మీరు మీ ముఖాన్ని ఆ నీళ్ళల్లో చూసుకోవాలి. ఆ తర్వాతే మిగతా పనులు చేయాలి. స్నానం చేశాక ఆ గ్లాస్లో ఉన్న నీళ్లను ఏదైనా మొక్కకు పోసేయండి. ఆపై అందులో ఉన్న నల్ల మిరియాలను ఒక ప్రమిదలో పెట్టి కర్పూరం పైన ఉంచి వెలిగించి కాల్చేయాలి అని పండితులు చెప్తున్నారు. ఎవరైతే ఇలా 41 రోజులు చేస్తారో తర్వాత రోజు నుంచి వారికి తిరుగుండదు. వారు పట్టిందల్లా బంగారమే అవుతుంది అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. వారి సుడి తిరుగుతుంది, వారికి డబ్బు నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుంది. అద్భుతమైన ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు పూర్తి చేయగలరు వారు ఈ విధంగా చేశారా అంటే అని పండితులు అంటున్నారు. ఏ పని ప్రారంభించినా అందులో విఘ్నాలు అస్సలు అనేవి ఎదురు ఉండవు. ఏమిటంటే కార్యసిద్ధి ఉంటుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది చేయలేని వారు ఈ చిన్న పరిహారం చేసిన మంచి ఫలితం ఉంటుంది అంటున్నారు పండితులు. అదేమిటంటే ఒక పేపర్లో 21 మిరియాలను తీసుకొని పొట్లంగా కట్టండి, దిండు కింద పెట్టుకొని నిద్రపోవాలి. ఇలా 21 రోజులు దిండు కింద ఆ పొట్లం ఉంచి నిద్రపోవాలి. 21 రోజులు పూర్తయ్యాక తర్వాత రోజు అందులో ఉన్న మిరియాలను ప్రమిదలో ఉంచి కర్పూరంతో చక్కగా కాల్చేయండి. ఇలా చేసినా కూడా చక్కటి విశేషమైన ఫలితాలు అయితే కలుగుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇప్పుడు మీరు తెలుసుకున్న ఈ నల్ల మిరియాల పరిహారం అనేది చూడటానికి ఎంత సాధారణంగా ఉన్నా దీని ఫలితాలు మాత్రం అత్యంత అద్భుతమైనవనే చెప్పవచ్చు. ఇవి ఆకర్షణ శక్తితో నిండి ఉన్నవి. నిత్యం మనం వంటగదిలో ఉండే ఈ నల్ల miriyaalu కేవలం రుచి కోసం వాడే పదార్థం కాదండి. ఇది అగ్నితత్వాన్ని కలిగి ఉంటుంది. నెగిటివ్ శక్తుల్ని తూడ్చేసే శక్తి ఇందులో దాగి ఉంది. కాబట్టి మన పురాణాలు, ఆయుర్వేద గ్రంథాలు, శాస్త్రాల్లో కూడా ఈ నల్ల మిరియాల ప్రాముఖ్యత గురించి చాలా చక్కగా వివరించబడింది అని పండితులు అంటున్నారు. మీరు ఈ పరిహారాలన్నీ చెప్పిన విధంగా శుద్ధమైన మనసుతో చేశారే అనుకోండి, నమ్మకంతో ఈ miriyaalu అనేవి మీ జీవితాన్ని వెలుగులోకి తీసుకువెళ్తాయనే చెప్పాలి. ఏమిటంటే ఈ పరిహారాలు చేయటం వల్ల ఇంట్లో నిలిచిపోయిన ధన ప్రవాహం మళ్ళీ ప్రారంభమవుతుంది. మీరు ఎంతో ఎదురు చూసిన అద్భుతమైన అవకాశాలు, మీరు అసలు ఊహించని అందమైన అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయనే చెప్పవచ్చు. ఏంటంటే మీపై ఉన్న దోషాలు, దృష్టి దోషం ఇవన్నీ కూడా పోతాయి. అంతేకాదండి, మీరు చేసే పనుల్లో ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఏమిటంటే ధనలక్ష్మి అనుగ్రహం అనేది చక్కగా మీకు వృద్ధి చెందుతారు అనే చెప్పాలి. అంటే ధనలక్ష్మి యొక్క అనుగ్రహం అనేది మీకు చక్కగా కృపా కటాక్షాలు అనేవి కలుగుతాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మీరు ఈ పరిహారం చేయగానేనండి మీ జీవితంలో మార్పులు అనేవి అయితే ప్రారంభమవుతాయి. ఆ మార్పులు ఎంతో చిన్నదిగా మొదలవుతాయి, కానీ వారం 10 రోజుల తర్వాత మీరు స్పష్టంగా గుర్తించగలుగుతారనే చెప్పాలి. అనుకోని ప్లేసుల్లోంచి మీకు డబ్బు రావటం మొదలవుతుంది.
ఎవరు మీకు తెలియని వ్యక్తులు కూడా మీకు సహాయం చేసే వ్యక్తులు అవుతారనే చెప్పాలి. ఏమిటంటే ఈ పరిహారం చేసిన తర్వాత మీకు అదృష్టం అనేది అయితే చక్కగా సిద్ధింపచేస్తుంది ఈ పరిహారం అనేది చెప్పవచ్చు. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీరు విజయం సాధిస్తారు ఈ విధంగా నల్ల మిరియాలతో పరిహారం చేస్తే కనుక అని పండితులు అంటున్నారు.